అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది త్రీ పీస్ సెట్ కోసం చాలా అంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ కలెక్షన్. ఐదు వందల ఎనభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు పెడుతున్నాము. అలాగే అండ్ షిప్పింగ్ కూడా ఉంటుందండి. మీరు ఒక్కటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సెవెంటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్ అండి. ఎందుకంటే ఇవి త్రీ పీస్ సెట్ కాబట్టి వెయిట్ ఎక్కువగా ఉంటే టాప్ పాయింట్ చున్నీ వస్తాయి కాబట్టి చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసి అన్ని కాంబోస్ అండి. మీకు same pieces M, L, X L, double X L perfect మెజర్మెంట్లు దొరుకుతాయండి. చాలా మంచి కలెక్షన్, మిస్ చేసుకోమాకండి. అలాగే మీ అందరికీ తెలుసు కదా, ప్రతి శనివారం గివ్ అవే తీస్తున్నామని నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను. ఇది వచ్చేసి శనివారం తీసే గివ్ అవే అండి, పట్టు శారీ అన్నమాట. లైక్ చేసి కామెంట్ చేయండి సిస్టర్. శనివారం నేను గివ్ అవే అనేది తీస్తాను. ప్రతి శనివారం అనేది గివ్ అవే తీస్తాం సిస్టర్. లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళని ఒకళ్ళు సెలెక్షన్ చేసి గివ్ అవే అనేది నేను పంపించేస్తాను. ఈ రోజు కలెక్షన్ చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మంచి వర్టికల్ ఫ్యాబ్రిక్ మీద మంచి డిజైన్ అండి. ఇది ప్రింట్ కాదండి, డిజైన్ వచ్చింది. నేను చూపించడం అయితే అన్ని డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. దీంట్లోనే M, L, X L, double X L అయితే ఉంటాయండి. పాయింట్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచిగా లూజ్గా ఇచ్చారండి. పాయింట్ కూడా చాలా ఫ్రీగా ఉందన్నమాట. దీని కాస్ట్ ఓన్లీ ఐదు వందల ఎనభై రూపాయలేనండి. అలాగే దీని చున్నీ చూడండి, సాఫ్ట్ జార్జెట్ చున్నీ వచ్చేసి చాలా సూపర్గా ఉంది. ఐదు వందల ఎనభై రూపాయల్లో మీకు మంచి త్రీ పీస్ సెట్ అయితే వచ్చేస్తుందండి. చాలా మంచి కలెక్షన్, చూడండి ఎంత బాగుందో. కాస్ట్ ఓన్లీ ఐదు వందల ఎనభై రూపాయలండి. డబుల్ ఎక్స్ఎల్, ఇది డబుల్ ఎక్స్ఎల్. దీంట్లో అయితే ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. సిస్టర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా అయితే ఉన్నాయండి. ఇది దీని కాస్ట్ కూడా కేవలం ఐదు వందల ఎనభై. దీంట్లో కూడా ఎం నుంచి మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉందండి. ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంది. మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. చూడండి చున్నీ సూపర్ ఉందండి క్వాలిటీ. సైజు కూడా మంచి ఫ్రీ సైజ్ అయితే వచ్చిందండి. చూడండి ఎం టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. చూడండి మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి సిస్టర్. ఇది చూడండి మల్టీ కలర్.
సిస్టర్, ఇది చూడండి, మంచి పీచ్ కలర్ అండి. చాలా బాగుంది colour combination. M to double X వరకు ఉంది. ఇది కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉందండి. ఐదు వందల ఎనభై రూపాయలే ఇది కూడా కాస్ట్. చూడండి సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. చాలా బాగుందండి పీస్. సిస్టర్, ఇప్పుడు నేను చూపించేది ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. ఎల్ సైజ్ నుంచి ఎక్స్ఎల్ వరకు వచ్చింది. ఎల్ సైజ్ నేను ఎమ్ వాళ్ళకు కూడా పంపిస్తాను, ఓకేనా? చూడండి ఎంత బాగుందో పీస్ వచ్చేసి చాలా బాగుందండి. ఇది వచ్చేసి అంబరిల్లా అండి, అంబరిల్లా త్రీ పీస్ సెట్ అనమాట. పాయింట్ కూడా చూడండి మంచి లూజ్ అయితే ఉందండి. కే cost only six fifty rupees. చున్నీ చూడండి, చున్నీ కూడా చాలా హైలైట్గా ఉంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ అండి, చాలా బాగుంది. ఎం ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే స్టాక్ ఉందండి. ఇది చూడండి, లైట్ పిస్తా గ్రీన్. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ రెడ్ కలర్ అండి. ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలండి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి.
Only six fifty rupees అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. Onion pink. ఇది కూడా లావెండర్ కలర్ అండి. ఇది వచ్చేసి టమాటా రెడ్ కలర్ సిస్టర్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. సిస్టర్, ఇదైతే మోస్ట్ డిమాండింగ్ అండి. అసలు చాలా బాగుంటుంది అనమాట పీస్. ఇది కూడా ఎం నుంచి డబల్ ఎక్స్ వరకు ఉంది. Cost only seven fifty rupees అండి. అండ్ పాయింట్ చూడండి ఎంత మంచి లూజ్ ఉందో. అలాగే పాయింట్కి వచ్చేసి మనకి పాకెట్ కూడా వచ్చిందండి. పాకెట్ వచ్చింది. ఎం టూ డబల్ ఎక్స్ వరకు ఉంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి కాస్ట్. ఇది ఆల్రెడీ నిన్న కరోనా వేసుకొని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చాలా మంది అడిగారు కదా. చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. చాలా సూపర్ కలెక్షన్ అండి. సిస్టర్, ఇది వచ్చేసి ఏమో ఎల్లో మనకి స్కై కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఎం టూ డబుల్ ఎక్స్ వరకు స్టాక్ ఉంది. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇది చూడండి, మంచి లైట్ లావెండర్. ఇది నావీ బ్లూ కలర్ అండి. ఇది చూడండి, ఇది డార్క్ లావెండర్.
సిస్టర్, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్, మెరూన్ పీచ్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. సిస్టర్, చూసారు కదా, త్రీ పీస్ సెట్ అయితే చాలా బాగున్నాయండి. ఫస్ట్ చూపించిన ఐదు వందల ఎనభై, రెండోసారి చూపించిన ఆరు వందల యాభై, మూడోసారి చూపించిన ఏడు వందల యాభై రూపాయలు అండి. ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సెవెంటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్ అండి. ఇంకెక్కువ తీసుకుంటే వెయిట్ బట్టి షిప్పింగ్ ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ అండి. ఈ రోజు చూపించిన ఏవైనా సరే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు స్టాక్ ఉంది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. మీకు డోర్ డెలివరీ కొరియర్ అనేది వచ్చేస్తుందండి. Bye sister, take care.